నమస్కారం ఫ్రెండ్స్. జీవితంలో ఏది నిజం, ఏది అబద్ధం, ఏది మన లైఫ్ని నిలబెడుతుంది, జీవిత సారం ఏమిటి, దేన్ని నమ్మాలి, దేన్ని నమ్మకూడదు అని చిత్ర విచిత్రమైన మాటలు మనం వింటూ ఉంటాం. కానీ మన అంటే 90-95% మంది జీవితాల్లో ఒకే ఒక వర్డ్, అది నిజం, అదే మీ జీతం. ప్రాక్టికలీ ఈ నిజాన్ని మనం నమ్ముతాం. ప్రతి నెల చాలామంది ఖాతాల్లో ఇది నిజమవుతుంది. జీవితంలో ఏమి జరిగినా జరగకపోయినా జీతం మాత్రం నిజంగానే వస్తుంది. జీతాన్ని మనం చూస్తాం. చాలామంది జీవితాల్లో ఎలాంటి పరిస్థితులున్నా జీతం మాత్రం టైంకు వస్తూ ఉంటుంది. చాలామందికి జీవితం జీతం మీదే ఆధారపడి ఉంటుంది. కొంతమందికి జీతం తరతరాలుగా అంటే చిత్ర విచిత్రంగా వస్తూ ఉంటుంది. హెచ్ఆర్ఏ, ట్రావెలింగ్ అలవెన్స్ అలా పార్ట్స్గా డివైడ్ అయి వస్తూ ఉంటుంది, కానీ వస్తుంది. జీవితంలో ఏదైనా మంచి జరిగింది అంటే ఖచ్చితంగా జీతం అని చెప్పుకోవచ్చు. అదేంటి జీతం మానవ ప్రవృత్తి కాదు కదా, జీతం అంటే డబ్బు కదా, మరి జీతానికి ఈ నిజము అబద్ధము అంటే దీనికి ఏం లింక్ ఉంది?
మన జీవితంలో మనం ఏం నమ్మినా అభాస్పాలు కావచ్చు, బురుడి కొట్టచ్చు, ఏది మనం గ్యారంటీగా చెప్పలేం. కానీ మనం ఆఫీస్లో ఎంత పని చేశాము, ఏం చేశాము, ఎట్లా చేశాము, చేశామా లేదా, ఇవన్నీ పక్కన పెట్టినా మనకు టైంకు వచ్చేది జీతం మాత్రమే. అంటే జీతం బేషిజాలు లేకుండా మన జీవితంలో వచ్చి అకౌంట్లో పడుతుంది, కొంతమందికి క్యాష్గా లభిస్తుంది. అంటే జీతం నిజం. జీతం నిజం అంటే అర్థమేమి అంటే జీతం ఖచ్చితంగా ఇంత వస్తుంది అని మనకు ముందే తెలుసు, ప్రతి నెల తెలుసు. ప్రమోషన్ వస్తుందో తెలియదు, ఇంక్రిమెంట్ అవుతుందో తెలియదు, మరే ఇతర డబ్బు టైముకు అందుతుందా లేదా తెలియదు. కానీ శాలరీ మాత్రం ఖచ్చితంగా ఒక 2 రోజులు అక్కడిక్కడ అయి వచ్చే వస్తుంది అనే ఒక భరోసా, ఒక నిజం మన జీవితాన్ని శాసిస్తూ ఉంది. సమాజంలో దాదాపు 70% మంది ఈ జీవితాలు అంటే జీతాలపై ఆధారపడి ఉన్నారు. అంటే ఖచ్చితంగా మనము ఈ నెల గడపచ్చు అనే ఒక అంటే భావనతో, ఒక ఖచ్చితత్వంతో మనం బతుకుతూ ఉన్నాం. అయితే ఈ జీతం మనను పోషిస్తుంది కానీ మనను పెరగనిస్తుందా? ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. జీతం మనని పోషిస్తుంది కానీ పెరగనిస్తుందా? జీతం మన ఖర్చులను భరిస్తుంది కానీ మన ఆశలను నెరవేరుస్తుందా? మన ఖర్చులను భరిస్తుంది జీతం, కానీ మన ఆశలు నెరవేరుస్తుందా జీతం?
కొంతమందికి జరగచ్చు, కొంతమందికి జరగకపోవచ్చు. అంటే లైఫ్లో ఈ జీతం తమ ఆశలను నెరవేరుస్తుందా అంటే కొంతమందికే అది పాసిబుల్, అంటే బాగా జీతం ఉన్న వాళ్ళకు. అయితే జీతం మన ఆశలు నెరవేర్చకపోవడానికి జీతం రెస్పాన్సిబులా? జీవితంలో మన ఆశలు నెరవేర్చకపోవడానికి, నెరవేర్చలేని పరిస్థితిలో మనం ఉండడానికి జీతం కారణమా? అంటే జీతం ప్రాక్టికలీ మీ టోటల్ జీవితాన్ని మార్చేస్తుంది అని జీతం మీ జీవితంలో రాలేదు. జీతం కేవలం మిమ్మల్ని బ్రతికిచ్చి మీలో భరోసా నింపడానికే జీతం మీ జీవితంలో వచ్చింది. ఇది కఠోర సత్యం, ఇది కఠోర నిజం. జీతం కేవలం నిజం. మీ జీవితంలో నిజంగా 1 నుంచి 7 తారీఖు వరకు మీరు ఖచ్చితంగా మాట్లాడగలిగి, ఖచ్చితంగా చెప్పగలిగే ఏకైక మాట జీతం. అయితే ఈ జీతం మన జీవన స్థాయిని మెల్లిమెల్లిగా మెరుగుపరుస్తుంది. మెల్లిమెల్లిగా అంటే జీతం ఎట్లా పెరుగుతుందో మన స్థాయి అట్లా పెరుగుతుంది. జీతం పెరగడం అంటే సంవత్సరానికి ఒకసారి, 2 సంవత్సరాలకు ఒకసారి జీతం పెరుగుతూ ఉంటుంది. అంటే సంవత్సరం వరకు మనము వేచి చూడాల్సిందే, మన జీవన ప్రమాణాల్లో మన చేంజెస్ వస్తాయనేమని మనము వేచి చూడాల్సిందే. ఎందుకంటే సంవత్సరానికి ఒకసారి పెరుగుతుంది జీతం. అయితే సంవత్సరం అంతా వేచి చూస్తే ఆ వచ్చే ఇంక్రిమెంట్ అంటే జీతంలో పెరుగుదల మన జీవన ప్రమాణాల్ని పెంచుతుందా అంటే వచ్చే ఇంక్రిమెంట్ మన జీవన ప్రమాణాలను పెంచుతుందా అంటే అది కూడా ఖచ్చితంగా చెప్పలేము. ఎందుకంటే జీతం పెరగడం అది జీతం కాదు. జీతం కరెక్ట్ టైంకి వస్తుంది, కానీ పెరుగుతుందా లేదా అనేది ఒక సవాలు. పెరిగితే కూడా అది మన జీవన ప్రమాణాలను పెంచుతుందా అంటే అది కూడా ఒక సవాలే, ఒక క్వశ్చనే.
అయితే జీతానికి ఆదాయానికి ఏమైనా తేడా ఉందా? జీతానికి ఆదాయానికి ఏమైనా తేడా ఉందా? ఆదాయంలో ఒక భాగం జీతం. ఆదాయంలో ఒక భాగం జీతం. కరెక్టా? టోటల్ ఆదాయం అనే ఒక దీంట్లో జీతం అనేది ఒక పార్ట్. కానీ మన జీతం మన స్థాయి పెంచుతుందని, మన కోరికలు తీరుస్తుందని ఆ చిన్న జీతాన్ని పట్టుకొని మనం వేలాడుతూ ఉంటాం. దాన్నే తిట్టుకుంటూ ఉంటాం. దాంతోనే సహజీవనం చేస్తూ ఉంటాం జీవితకాలం. అది ప్రతి ఏటా మోసం చేస్తూ ఉంటుంది. మనము వచ్చే సంవత్సరం వరకు దానిపై భరోసా ఉంచి దానికోసం ఎదురు చూస్తూ ఉంటాం. బహుశా ఈ సంవత్సరం అన్నా మన స్థాయి అది పెంచుతుందేమో అని ఆశ. జీతం నీ స్థాయిని కాకుండా నీ ఫ్యామిలీ యొక్క స్థాయిని కూడా నిలబెడుతుంది, పడగొడుతుంది. నీవు అనుకున్న జాబ్ ఒకటి, జీతం ఒకటి. నీవు అడుగు పెట్టగానే నీ జాబు వేరు, నీకు వచ్చే జీతం వేరు. ఒక నెల నీవు బాగా కష్టపడ్డా నీ పేరు నిలబడుతుంది, కానీ జీతం అదే. నీవు ఒక నెల పని చేయకున్నా, చివాట్లు తిన్నా నీకు వచ్చే జీతం అదే. అంటే సమాజంలో నీ స్థాయి పడినా లేచినా ఏమైనా జీతం మాత్రం అదే, దాంట్లో తేడా ఉండదు. అంటే ఒక నెల పని చేయకపోయినా, బాస్ చివాట్లు పెట్టినా జీతం వచ్చేది అదే. ఒక నెల బ్రహ్మాండంగా పనిచేసి కోట్లు కంపెనీ కోసం సంపాదించినా నీకు వచ్చే జీతం అదే. అంటే జీతం భరోసా చేయగలిగిన ఒక నేస్తం లాంటిది.
ఆదాయంలో ఒక భాగమైన జీతం మన ప్రాణం నిలబెడుతుంది, మన మానం నిలబెడుతుంది, అంతవరకే. ఆదాయంలో జీతం ఎంత తక్కువ పాత్ర పోషిస్తుందో మన జీవితాలు అంత బాగుపడతాయి, అంత బాగుపడతాయి. గమనించండి, ఆదాయం ఎంత పెద్దదైతే దాంట్లో జీతం ఎంత తక్కువ ఉంటే అంత మన జీవన ప్రమాణాలు బాగుపడతాయి. అదేంటి, జీతం తగ్గిపోతే మన జీవన ప్రమాణాలు ఎట్లా బాగుపడతాయి అంటే మీ ఆదాయం జీతం కన్నా అంత పెద్దగా ఉండాలి. ఆదాయం శాతం ఎంత పెద్దగా ఉండాలంటే జీతం దాంట్లో కొంచెం చిన్న పార్ట్ కావాలి. అప్పుడు ఆటోమేటిక్ మీ జీవన ప్రమాణాలు బాగుపడతాయి. అర్థమవుతుంది కదా? నేను చాలా క్రిటికల్ థింగ్స్ చెప్తున్నా. ఇట్లా ఎవడు చెప్పడు యూట్యూబ్లో. ఎప్పుడైనా చెప్పిండా? ఎవడైనా ఆర్థిక నిపుణుడు వాళ్ళు వీళ్ళు మనీ పర్సు అవి అవన్నీ ఉంటాయి కదా, ఎవరైనా ఒక జీతాన్ని ఇట్లా డిఫైన్ చేసిండ్రా? నాకు చూపియండి ఎవరైనా. అయితే ఆదాయంలో జీతం శాతం ఎంత క్షీణిస్తుందో మన జీవితాలు అంత బాగుపడతాయి. ఆదాయం ఖచ్చితమే కావచ్చు, కానీ మన జీవన ప్రమాణాలు పెంచడానికి ఆ జీతం అనేది ఆదాయంతో పోటీ పడలేదు. జీవన ప్రమాణాలు పెరిగాయి అంటే ఆదాయం విస్తరించాలి. మరి ఆదాయం అంటే అని చాలామంది అడగచ్చు. ఆదాయము అంటే మన వల్ల కానీ ఇతరుల వల్ల కానీ ఎవరి నుంచి సంక్రమించిన వెల్త్ లేదా ధనము లేదా ఆదాయము, అది మన ఆదాయం కిందనే లెక్క వస్తుంది. అంటే ఫ్యామిలీ మెంబర్స్ సంపాదించినా అది ఒక చోట పూలైనా అది ఆదాయం కింద లెక్క. మీకు కౌలు వచ్చినా అది ఆదాయం కింద లెక్క, మీకు రెంట్ వచ్చినా ఆదాయం కింద లెక్క, మీ కొడుకు జీతం మీకు ఇస్తుంటే అది ఆదాయం కింద లెక్క. అంటే ఏ రకమైన ఇతరత్ర మీ జీతం కాకుండా ఏదొచ్చినా అది ఒక ఆదాయమే. దానికి రూపురేఖలు, మంచి చెడులు ఇవి లేవు.
అంటే ఆదాయం ఎలా అయినా సంపాదించవచ్చా అంటే సంపాదించకూడదు. కానీ ఆదాయము అనేది ఒక డెఫినెట్, దానికి షేప్ లేదు కనుక ఆదాయం ఎలా అయినా సంక్రమించవచ్చు. అయితే జీవితంలో ఈ శాలరీ లేదా జీతాన్ని ఇది మనం కష్టపడితే పెరుగుతుందా, పేరు వస్తే పెరుగుతుందా, లేదా లక్తో పెరగొచ్చా? అంటే శాలరీ అంటే జీతము తన స్థాయిలో అంటే తన స్పీడ్తో తనకిష్టం వచ్చినంతనే పెరుగుతుంది. అంటే పర్ఫార్మెన్స్ పెంచితే పెరగొచ్చా అంటే పెరగొచ్చు, కానీ మీ పర్ఫార్మెన్స్కి ఆ శాలరీకి ఎప్పుడు టాలీ కాదు. మీరు కష్టం ఎక్కువ పడితే కొంచెం శాలరీ పెరుగుతుంది. అంటే శాలరీ ఒక భిక్ష లాంటిది. అంటే ముప్పూటలా అన్నం పెట్టడానికి జీతం, మీ స్థాయిని పెంచడానికి జీతం కాదు. కనుక జీతం ఒక విచిత్రమైన ఆదాయ మార్గం. మనం అనుకున్నట్టే వస్తుంది, అనుకున్న తారీఖే వస్తుంది, అనుకున్నట్టే ఉంటుంది. కానీ మనం అనుకోనివి ఏదైనా ఎదురైతే ఈ జీతం తట్టుకోలేదు. ఈ జీతం యొక్క వీక్నెస్ ఏమంటే అది అనుకున్నట్టే వస్తుంది, అనుకున్న తారీఖే వస్తుంది. కానీ జీవితంలో ఏదైనా అనుకోనిది జరిగితే ఈ జీవితం తట్టుకోలేదు. ఇది మేజర్ వీక్నెస్. అంటే ప్లాన్కు విరుద్ధంగా ఏదైనా జరిగితే అది జీతం తట్టుకోలేదు, అది మన జీవితాన్ని నిలబెట్టలేదు. కాబట్టి జీతంతో పాటు ఆదాయం పెంచుకునే మార్గాలు అందరూ వెతుక్కోవాలి, irrespective of urgent need or there is no need. డబ్బు అవసరమున్నా లేకున్నా ఆదాయ వనరులు పెంచుకుంటూనే ఉండాలి ఎప్పుడు, కాన్స్టెంట్ స్ట్రగుల్. అంటే మాకు అవసరం లేదు కదా అనొచ్చు, ఇది అవసరానికి మించింది ఆదాయం. ఆదాయానికి హద్దులు లేవు, జీతానికి హద్దులున్నాయి, పరిమితులున్నాయి, ఖచ్చితత్వం ఉంది. ఆదాయానికి ఖచ్చితత్వం లేదు, రూపు లేదు, రేఖ లేదు, సైజు లేదు, పాడు లేదు, ఎంతైనా పెంచుకోవచ్చు.
కనుక మనం జీతం మీద మన జీవితాన్ని ఆధారపెట్టి, అంటే దాన్ని ఆసరాగా ఉంచుకొని చాలామంది బతుకుతూ ఉంటారు. జీతం కాలంతో పాటు పెరగదు, అంటే ఇన్ఫ్లేషన్. జీతం కాలంతో పాటు పెరగదు, అంటే ఇన్ఫ్లేషన్ని బీట్ చేసే అంత జీతం మనకు ఉండదు. ఇన్ఫ్లేషన్ జీతం కన్నా ఫాస్ట్గా మూవ్ అవుతుంటుంది, అంటే టైము జీతం కన్నా ఫాస్ట్గా మూవ్ అవుతుంది. ఖర్చులు పెరుగుతూ ఉంటాయి, జీతం బాధపడుతూనే ఉంటుంది. జీవితాంతం జీతం బాధపడుతూనే ఉంటుంది, దానికి మోక్షం లేదు. ఎందుకంటే ఖర్చులు ఎప్పుడు జీతం కన్నా ఎక్కువ పెరుగుతూనే ఉంటాయి. జీతం ఖర్చులను లేదా ఖర్చులు పరిగెత్తే అంత పరిగెత్తలేదు జీతం. ఈ ఖర్చు పెరిగే ఖర్చులను దాటాలి అంటే ఆదాయం పెరగాలి. ఆదాయము అంటే కుటుంబ ఆదాయం కూడా ఆదాయమే, మీ ఆస్తుల ఆదాయం కూడా ఆదాయమే. అంటే ఏదైనా జీతం కాకుండా ఏదొచ్చినా ఆదాయమే. దీనికోసం మనిషి ప్రయత్నిస్తూనే ఉండాలి. చాలామంది సులువుగా వచ్చే డబ్బు అది నిలవదు, కనుక కష్టపడితే కానీ ఆ డబ్బు సంపాదిస్తే అది నిలుస్తుంది అనే ఒక సైకలాజికల్ ఫూలిష్నెస్ని బాగా డెవలప్ చేసుకున్నారు. అంటే సునాయాసంగా వచ్చే డబ్బు నిలవదు, కష్టపడితే కానీ వచ్చే డబ్బు మాత్రమే నిలుస్తుంది. అలా ఉంటే కుబేరులు ఎవరు కుబేరులు ఇవాళ గారు. వాళ్ళు ఫ్రంట్ పేజ్లో ఉంటాము, మనం రాసే పుస్తకంలో కూడా మన పేరు ఉండదు. అంటే మన ఇంట్లో మనం నోట్బుక్ రాసుకుంటే దాని మీద కూడా మన పేరు ఉండదు. ఈ డబ్బున్న వాళ్ళు న్యూస్ పేపర్లో ఫ్రంట్ పేజ్లో పడతారు. అంటే మనం అనవసరమైన సెంటిమెంట్లు పెంచుకొని టైము లేదని చెప్పి, నామోషి అని చెప్పి, ఇది మనకు తగదని చెప్పి, ఇది గ్యాంబ్లింగ్ అని చెప్పి, వ్యాపారం మనకు చేతకాదని చెప్పి, డబ్బు మంచి వారికి దగ్గర రాదని చెప్పి, లక్ష్మీదేవి మా ఇంట్లో లేదని చెప్పి, ఏది పెట్టినా మనది ఐరన్ లెగ్ అని చెప్పి, అంటే వివిధ రూపాల్లో మనల్ని మనం రిస్ట్రిక్ట్ చేసుకొని ఆదాయ మార్గాలను మనమే మన జీవితంలో రాకుండా చేసుకుంటాం.
ఆదాయానికి రూపురేఖలు లేవు, మంచి చెడ్డలు లేవు, టైము లేదు, పాడు లేదు, ముహూర్తాలు లేవు, సైజు లేదు, అకౌంట్లు లేవు. ఆదాయం బంగారం రూపంలో రావచ్చు, వెండి రూపంలో రావచ్చు, ఆస్తి రూపంలో రావచ్చు, ఈఎంఐ రూపంలో రావచ్చు, రెంట్ రూపంలో రావచ్చు, కౌలు రూపంలో రావచ్చు, వడ్డీ రూపంలో రావచ్చు, ఏ రూపంలోనైనా ఆదాయం రావచ్చు. మనం ఆదాయాన్ని ఒక తరాజులో వేసి లేదా దాన్ని ఏమంటారు, మారల్ వాల్యూస్తోని తూకం వేయద్దు. ఆదాయం ఏ రూపం తీసుకున్నా అయినా మన దగ్గర రావచ్చు, మనం దాన్ని ఆదరించాలి, అయినంత మంచి మార్గాల్లో సంపాదించాలి. ఎలాగూ జీతం మన మాట వినదు కాబట్టి మనం ఆదాయం కాళ్ళు పట్టుకోవడంలో తప్పు లేదు. అంటే నీచమైన పనులు చేసి సంపాదించండి అని చెప్పే అర్థం కాదు నాది. అంటే మనం ఇలా సంపాదించవచ్చా, వడ్డీ ఇస్తే అరగదట కదా, మా తాత చెప్పిండు వడ్డీకి ఇచ్చేటోడు వాడంత పాపిష్టుడు ఇంకోడు లేడు, లేదా మ్యూచువల్ ఫండ్లు వేస్తే మునిగిపోతాయి, సిప్పు కట్టకూడదు, సిప్పు కట్టాలి, చిట్టీలు వేయకూడదు, చిట్టీలు వేయాలి, వడ్డీకి తిప్పకూడదు, వడ్డీకి తిప్పాలి. అంటే పరస్పర విరుద్ధమైనవి ఇవన్నీ. అది మనం ఎంచుకోవాలి. ఇది మన జీవన ప్రమాణాలని న్యాయబద్ధంగా పెంచుతుందా లేదా. జీతం మనకు లాయల్గా ఉంటుంది, మనకు అండగా ఉంటుంది, అంతే. జీతం మన జీవితాన్ని తీర్చిదిద్దలేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆదాయ మార్గాలను వెతుక్కోవాలి. మీకు ఇష్టమున్నా ఇష్టం లేకపోయినా, అవసరమున్నా లేకపోయినా, ఎవరు ఇష్టపడ్డా ఇష్టపడకపోయినా మీ ఆదాయ వనరులు మీరు పెంచుకోకపోతే రేపు మీ జీవన స్థాయి మెరుగుపడదు. జీవితం జీతంతో సాగుతుంది, ఖచ్చితంగా జీతంతో జీవితం సాగుతుంది. కానీ జీతంతో మాత్రమే 95% మంది జీవితాలు ఎక్కడిదక్కడనే ఉండిపోతాయి. అంటే అన్లెస్ నీ జీతం నీ అవసరాల కన్నా ఒక 5 రెట్లు ఎక్కువ వస్తుంటే మాత్రమే దానివల్ల నీవు అభివృద్ధిలోకి రావచ్చు. కానీ 90-95% మంది జీతాలు వాళ్ళ జీవితాలని మార్చే అంత పెద్ద స్థాయిలో ఉండవు. కాబట్టి ఆదాయ వనరులపై దృష్టి పెట్టి కాస్త ఆదాయానికి మర్యాద ఇచ్చి టైం కేటాయిస్తే మన జీవితాలు తప్పకుండా మారుతాయి అని ఆశిస్తూ నమస్కారం.